హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు మా అమ్మ చేసిన మిరపకాయ బజ్జీలు చూపిస్తున్నాను. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అమ్మ చేసే మిర్చి బజ్జీ అంటే. బయట కన్నా చాలా టేస్టీగా చేస్తుంది అమ్మ. సో కొంచెం లావుగా ఉన్న మిరపకాయలు తీసుకొని సో దాన్ని హాఫ్ నుంచి చీల్చండి, మళ్ళీ అటువైపు కట్ అవ్వకూడదు. సో చీల్చేసి లోపల ఉన్న గింజలన్నీ ఒక స్పూన్ తీసుకొని దాంతో తీసేయండి. అండ్ అలాగే మీ హ్యాండ్కి కొంచెం ఉప్పు రాసుకొని ఆ ఉప్పుని ఆ మధ్యలో పెట్టండి, టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ రాయకండి, మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది. కొంచెం వేలికి రాసుకొని సో ఆ లోపల గింజలు తీసేసిన తర్వాత ఆ ఉప్పుని అద్దండి ఆ మిర్చికి, చాలా బాగుంటుంది. సో కొంతమంది ఇందులోనే చింతపండు ఇంకా కొంచెం వేరే మసాలా లాగా పెడతారు, కానీ యాక్చువల్లీ అలా కాకుండా ఇలా ఇంకా టేస్టీగా అనిపిస్తుంది మిర్చి బజ్జీ. అలా కొంచెం ఆ మసాలా అంత ఏం బాగా అనిపించదు మాకైతే. సో ఈ పిండి కూడా మీరు అంత పెద్ద ప్రాసెస్ ఏముండదు. శనగపిండి తీసుకొని దాంట్లోనే కొంచెం బియ్యపిండి మనకు క్రిస్పీగా రావడానికి, and 1 tablespoon cornflour and అలాగే సాల్ట్, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది కూడా సోడా ఉప్పు కూడా వేయండి, కొంచెం చిటికెడు సరిపోతుంది. వేసేసి సో దీంట్లోనే మీకు వాము తెలుసు కదా అండి, సో ఆ వాము ఒక చిటికెడు వాము కూడా వేసేసి ఫస్ట్ ఇవన్నీ ప్రాపర్గా కలుపుకోండి వాటర్ వేయకముందు. ఇలా ప్రాపర్గా కలిపిన తర్వాత ఉప్పు అది అంతా ప్రాపర్గా పట్టేస్తుంది. సో ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకుందాము. సో వాటర్ కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తున్నట్టుగానే మీరు కలుపుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా కూడా ఉండకూడదు. కొంచెం ఇలా ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుందండి మిర్చి బజ్జీకి. మరి పకోడీలా కలుపుకోకూడదు. సో ఈ విధంగా ఉంటే మనం మిర్చీలు వేసుకునేటప్పుడు కూడా బాగుంటుంది హ్యాండ్కి. అండ్ అవి కూడా కొంచెం క్రిస్పీగా అండ్ అలాగే మందంగా వస్తాయి మిర్చి బజ్జీలు కూడా. సో మనకు రెడీ అయిపోయింది పిండి అనేది చూడండి. ఇంకా దీంట్లో మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సో ఇవి సరిపోతాయి. సో మనం ఆయిల్ వేడి చేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఆ మిర్చి ఏదైతే ఉందో అది మునగాలి కాబట్టి. సో ప్రాపర్గా ఆయిల్ వేడి అయిన తర్వాత చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మిర్చిని ముంచి పిండిలో ముంచి ఇలా వేయండి. చూడండి, ప్రాపర్గా ఒక సైడ్ నుంచి తీస్తూ వేయండి. ఎందుకంటే మొత్తం మిర్చిని దాంట్లో ముంచేసినా కూడా మనకి అంతగా బాగా అనిపించదు. ఇలా అయితేనే బాగుంటుంది. ఇలా సైడ్ నుంచి మిర్చి తీసుకొని సైడ్ నుంచి ముంచుకుంటూ వేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగాను. దీనికి యాక్చువల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క టిప్స్ చెప్తారు. సో మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేయండి. కొంతమంది గ్లాస్లో పిండి తీసుకొని ఆ గ్లాస్లో మిర్చి బజ్జీని ముంచి వేస్తారు, అలా అయినా వేయచ్చు. ఇలా ఈజీగా అనిపిస్తే ఇలా కూడా వేసుకోవచ్చు. ఈ మిర్చి వేయడం అనేది ఉంటుందండి మెయిన్ <laughs> మిర్చి బజ్జీకి. సో ఇది యాక్చువల్గా మనము మిర్చి బజ్జీకి 2 టైమ్స్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైంకే ఎర్రగా కాలి అలా కంటే సో ఇలా ఫస్ట్ కొంచెం కాల్చుకోండి. కొంచెం ఈ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకొని ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. సో ఇలా మొత్తం ఉన్న మిర్చి అంతా వేసేసుకోండి. సో మంచిగా ఇప్పుడు వర్షాకాలం కదా, ఇలాంటి మిర్చి బజ్జీలు చేసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్, బయట నుంచి తెచ్చుకున్నవి కాకుండా ఇంట్లో చేసుకుంటే. సో మనం ఏవైతే అవి కొంచెం అవ్వగానే తీసేసాం కదా, వాటిని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో ఈసారి ఫ్రై చేసినప్పుడు మాత్రం కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇలా 2 టైమ్స్ చేయడం వల్ల మిర్చి బజ్జీ అనేది మంచిగా కాలుతుంది. అట్ the same time మనకి ఆ క్రిస్పీనెస్ కానివ్వండి, చాలా టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. బయట సేమ్ బండి పైన ఎలా దొరుకుతాయో అలాగే ఉన్నాయండి ఆ రోజు టేస్ట్ అయితే. మేమైతే అందరికీ చాలా నచ్చినాయి ఇవి, బాగా హ్యాపీగా తిన్నాము. ఆ రోజు ఇంకా వర్షం వస్తుంది, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మనం దీంట్లోకి ఇంకా వేరే ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా చేసేసుకొని ఆనియన్ చూడండి ఎంత బాగా వచ్చాయో మిర్చి బజ్జీ. చాలా తక్కువ ఐటమ్స్తో సేమ్ బండి స్టైల్లో వచ్చాయి చూడండి. సో దీంట్లోకి సింపుల్గా ఆనియన్ కట్ చేసుకొని ఆ మిర్చి తింటూ ఉంటే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే subscribe to my channel. And మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. And thank you.